హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దోశ పిండితో జిలేబీల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయండి ఈ jilebilu. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోగలరనమాట. ఫస్ట్ టైం చేసిన వారైనా సరే ఈ జిలేబీల్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కంప్లీట్గా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. దీనికోసం నేను ఒక దోశ పిండిని తీసుకున్నానండి. సో దోశ పిండి మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నారు అని మీరు అడగొచ్చు. సో ఈ దోశ పిండిని నేను ఒక గ్లాస్ వరకు మినపపప్పు వేస్తే 2 గ్లాసుల వరకు రేషన్ రైస్ని వేసి 24 అవర్స్ పాటు దీన్ని నానబెట్టుకుని అప్పుడు నేను దీన్ని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా పిండిని మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. దోశ పిండి అయితే కొంచెం లూజ్గా ఉంటుంది కదా, పలుచుగా ఉంటుంది. సో ఇలా థిక్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా థిక్గా ఉన్న దోశ పిండిని తీసుకోండి. కొంచెం మీకు పలుచుగా అనిపిస్తే కొంచెం మైదాని కూడా యాడ్ చేసి కలుపుకోవచ్చు. సో మీ టేస్ట్ సరిపడే సాల్ట్ వేసుకోండి. చిటికెడు బేకింగ్ సోడా are baking పౌడర్ని తీసుకోండి. ఇవేవీ లేకపోతే ఈనో ప్యాకెట్నైనా తీసుకోవచ్చు. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ దోశ పిండిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు వరకు పంచదారని తీసుకున్నానండి. పంచదార ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకుని ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకోండి. సో మీకు చెప్పాను కదా, బెల్లం కూడా తీసుకోవచ్చు. సో ఇలా మనకి పంచదార వాటర్ లెవెల్లోకి వచ్చింది చూసారు కదా. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోండి ఈ విధంగా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. 4 ఇలాచీల్ని పౌడర్లా చేసుకొని వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని తీసుకోవాలి. గులాబ్ జామ్ కంటే కొంచెం పాకం అనేది రావాలండి. కొంచెం మనకి ఒక స్టింగ్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలా వచ్చేటప్పుడే మనకి జిలేబీల పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చిన తర్వాత ఆ పాకంలోకి అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. అది మాత్రం మర్చిపోవద్దు. పాకం అనేది క్రిస్టలైజ్ అయిపోకుండా ఉండాలంటే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక ఆయిల్ కవర్ని కానీ లేదా పాల ప్యాకెట్ని కానీ ఈ విధంగా తీసుకొని కట్ చేసేసుకొని ఇలా మనం దోశ పిండి తయారు చేసుకున్నాం కదా, పిండిని పెట్టుకొని ఒక కవర్లోకి ఇలా పెట్టి రబ్బర్ బ్యాండ్ని పెట్టేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 by 1 ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం ఫాస్ట్ చేస్తానండి. సో ఈ విధంగా మీకు అర్థమయ్యే ఉంటుంది. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతే మనకి పాకంలో వేసేటప్పుడు ఈ షుగర్ సిరప్ అనేది పీల్చదనమాట. సో అలాని కొంచెం ఈ జిలేబీలు కొంచెం మెత్తగా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. తీసేసుకొని షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసుకోవాలి. సో మీకు అక్కడ నిమ్మరసం వేయాలని చెప్పానండి, అది కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే జిలేబీలు చేసి వేసేటప్పటికి పాకం అనేది క్రిస్టలైజ్ అయిపోతుంది అనమాట. సో అన్ని జిలేబీలు ఇదే విధంగా చేసేసుకొని ఇలా షుగర్ సిరప్లోకి వేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు అలా ఉంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేయండి. మళ్ళీ రెండో జిలేబీల్ని కూడా ఇదే విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్యాకెట్కి పైన చిన్న హోల్ పెట్టుకోండి. మరీ పెద్ద హోల్ అయితే ఎక్కువ పడిపోతుంది అనమాట. ప్యాకెట్కి చిన్న హోల్ పెట్టుకుని ఇది ఇలా అయితే సరిపోతుంది. ఈ విధంగా జిలేబీలు ఫ్రై అయితే సరిపోతుంది. మరీ క్రిస్పీగా అయినా సరే పాకాన్ని అబ్జర్వ్ చేసుకోవన్నమాట. సో ఇంకా ఆ పాకంలోకి ఎల్లో ఫుడ్ కలర్ మీకు నచ్చిన కలర్ని యాడ్ చేసుకోండి, జిలేబీలు కొంచెం కలర్ఫుల్గా కనిపించాలంటే. సో ఇంతేనండి, dosa పిండితో జిలేబీలు రెడీ అయిపోయాయి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోలా చాలా బాగున్నాయి, జ్యూసీ జ్యూసీగా. సో dosa పిండితో జిలేబీలు తయారైపోయాయి కదా. సో మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా వస్తాయన్నమాట. ఫస్ట్ టైం చేసినా సరే చాలా చాలా బాగా ఈ జిలేబీలు వస్తాయండి. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం క్రిషిస్ క్యూజిన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుందన్నమాట. Thank you friends.